సమస్య పరిష్కార అధికారుల నిర్లక్ష్య వైఖరి. సిపిఎం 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 జగనన్న కాలనీలో సమస్య పరిష్కార అధికారుల నిర్లక్ష్య వైఖరి. జగనన్న కాలనీ నీటి సమస్య పరిష్కార అధికారుల నిర్లక్ష్య వైఖరి. పరిష్కరించిన జగనన్న కాలనీ సమస్యలను వెంటనే, పరిష్కరించిన జగనన్న కాలనీ నీటి సమస్యలు వెంటనే, పరిష్కరించిన జగనన్న కాలనీలో సీసీ రోడ్డు వెంటనే వేయాలి. జగనన్న కాలనీలో సీసీ రోడ్డు వెంటనే వేయాలి. జగనన్న కాలనీలో సీసీ రోడ్డు వెంటనే పరిష్కరించిన నీటి సమస్యలు వెంటనే, పరిష్కరించిన జగనన్న కాలనీ నీటి సమస్యలు వెంటనే, జగనన్న కాలనీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు, జగనన్న కాలనీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు, జగనన్న కాలనీ నీటి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు జగనన్న కాలనీ సమస్య పరిష్కార అధికారుల లక్ష్య వైఖరి. జగనన్న కాలనీ సమస్య పరిష్కార అధికారుల లక్ష్య. సరే సోదరులారా, ఈరోజు స్థానిక మున్సిపల్ కార్యాలయం ముందర సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో Jagananna colony two three colony వాసులందరూ కలిసి ఇక్కడ గొంతమ్మ కోరికల కోసం కోరడం లేదు. అయ్యా, జగనన్న కాలనీ సంబంధించి ఊరు బయట చివరిలో ఉన్నటువంటి టూ త్రీ లేఅవుట్లో మేము నివాసం ఉంటున్నాం కాబట్టి అక్కడ అనేక సమస్యలు తిష్ట వేసి కూర్చున్నాయి. ఆ సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పి అధికారులకు కానీ, కమిషనర్లకు కానీ, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే జయసూర్య గారికి కూడా సమస్య కోసం పరిష్కరించని చెప్పి నిరసన ఇచ్చిన కూడా ఏమాత్రం స్పందించడం లేదు. ఎందుకంటే జగనన్న కాలనీ ఊరు బయట ఉన్నటువంటి జగనన్న కాలనీలో సమస్య పరిష్కరించాలని చెప్పి కూడా ఏమాత్రం స్పందించలేదు. కాబట్టి ఈరోజు జగనన్న కాలనీ ప్రజలంతా కూడా ఇక్కడ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అయ్యా, జగనన్న కాలనీలో మీరు తక్షణమే జగనన్న కాలనీ అప్పు చేసి చేస్తారే ఇల్లు నిర్మించాలని చెప్పినారు కానీ తప్ప అక్కడ వెంటనే అప్పో సప్పో చేసి కూడా జగనన్న కాలనీలో నివాసం ఉన్నటువంటి ప్రజలు చాలా అనేక ఇబ్బందులు గురవుతారు. రాత్రి వేళలో వెళ్ళాలంటే కూడా అక్కడ చాలా భయాందోళనకు గురవుతారు. అదేవిధంగా ఆ ప్రాంతంలో చాలామంది మద్యం తాగుకుంటూ అక్కడే ఉంటారు కాబట్టి చాలామంది మహిళలు అక్కడ వెళ్ళాలంటే కూడా భయాందోళనకు గురవుతారు. కాబట్టి తక్షణం వీధి చెప్పి కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సీసీ రోడ్డు లేక, అదేవిధంగా కరెంటు లేక చీకటిలో మగ్గుతున్నారు కాబట్టి తక్షణమే జగనన్న కాలనీ సమస్య పరిష్కరించాలని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. లేకపోతే కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలు సమీకరించి అవసరమైతే కూడా మున్సిపల్ కార్యాలయం దిగ్బంధం చేయడానికి కూడా మేము సిద్ధంగా అని చెప్పి తెలియజేస్తాం. కాబట్టి తక్షణమే మున్సిపల్ అధికారులు కావచ్చు, డిఈ కావచ్చు, అదేవిధంగా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు స్పందించి తక్షణమే జగనన్న కాలనీ సమస్య పరిష్కరించకపోతే కూడా ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తాను. నా పేరు పి పకీర్ సాహెబ్, సిపిఎం నాయకులు.
నంద్యాల జిల్లా నందికొట్కూరు మున్సిపాలిటీ పరిధిలో కొణిదెల రస్తాలో సమయమైనటువంటిది రెండు వేల ఇరవై ఒకటిలో జగనన్న కాలనీ నిర్మాణం గత ప్రభుత్వం చేపట్టింది. లేఅవుట్ వన్ టూ త్రీ ఈ మూడు లేఅవుట్లో రెండు వేల ఐదు వందల.